హలో అండి, అందరికీ నమస్కారం. People Pulse with Prasuna P three నా ఛానల్కి మీ అందరికీ స్వాగతం. రీసెంట్గా నెల్లూరులో mr nellore ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్ని ఏజే ఈవెంట్స్ వాళ్ళు చాలా గ్రాండ్గా చేశారు. ఈ షోకి నేను కూడా వన్ ఆఫ్ the జడ్జిగా వెళ్ళానండి. నాకైతే మాత్రం ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్.
మనం మన లైఫ్లో అందరికీ ఒక ఫేవరెట్ హీరో, ఫేవరెట్ హీరోయిన్. ఒక్క టూ మినిట్స్ ఇవ్వరా ప్లీజ్ తమ్ముడు? ఇప్పుడు దాకా వెయిట్ చేసావుగా, ఎవరో ఒక ఇన్స్పిరేషన్ ఉంటారు. ఆ, నా లైఫ్లో ఇద్దరు ఉన్నారు. షార్ట్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఆయన గోదావరి జిల్లాలో పుట్టారు.
కింద పడుతూ ఉన్నా పై పైకి పరుగు తీసి అలలతో పోటీ పడి చేరాలి కలల.
ఆయనకి మ్యాథ్స్ అంటే పిచ్చి. పేరు తెలిస్తే మనసులో పెట్టుకోండి, లాస్ట్లో రివీల్ చేద్దాం. ఎంత పిచ్చి అంటే డిగ్రీ చదువుతున్నప్పుడు క్లాస్లో మ్యాథ్స్ లెక్చరర్ రాకపోతే స్టూడెంట్స్ని మెస్మరైజ్ చేసేసారు ఆయన మ్యాథ్స్ క్లాస్లో. కానీ ఆయనకి మ్యాథ్స్ కన్నా ఇంకోటి ఏదో ఇష్టమని అనుకున్నారు. అది కావాలంటే ఇది వదిలేయాలి. ఇక్కడ ప్రతి తల్లిదండ్రులకి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే పిల్లలకి అవకాశం ఇవ్వండి. ఎస్ గారి బా బావగారు బాగున్నారా సినిమాలో త్రీ సీన్స్కి రైటర్గా వర్క్ చేశారు. ఆ తర్వాత ఆయన డైరెక్టర్ అవ్వగలను అని ఆయన అనుకున్నారు. ఎస్, హనుమాన్ జంక్షన్ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. దిల్ సినిమా కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. ఆ క్రమంలోనే దిల్ రాజు గారితో పరిచయం ఏర్పడింది. ఆయనకు ఒక కథ వినిపించారు. వచ్చేసింది ఐడియా వచ్చింది కదా, మనసులో పెట్టుకోండి. కథ నచ్చింది, కానీ హీరో ఎవరు అని అన్నారు. నితిన్ గారి కథ వినిపించారు, ఒప్పుకోలేదు. రవితేజ గారి కథ వినిపించారు, ఒప్పుకోలేదు. ఇంకా మన ప్రభాస్ గారి కథ వినిపించారు, ఆయన ఒప్పుకోలేదు. అప్పుడే గంగోత్రి సినిమా రిలీజ్ అయింది. ఆయనే హీరోగా పెట్టుకోవాలి అని అనుకున్నారు. హీరో ఎవరు? ఆ సినిమా ఏంటి? మరి డైరెక్టర్ ఎవరు? ఎస్, అప్పటి నుంచి ఆర్య జగడం, ఆర్య టూ, నాన్నకు ప్రేమతో వన్, ఇంకా ఇంకా చాలా pushpa, pushpa two అన్ని.
ఆయన ఇప్పుడు మీ అందరికీ స్టోరీ తెలుసు, కానీ ఆయన గురించి మూడు విషయాలు నేను బల్లగుద్ది చెప్తాను. ఆయన hard working, dedication and very much ground to earth. ఈ విషయం నాకు ఎలా తెలుసా అని మీరు అనుకుంటున్నారు కదా? Yes, I can proudly say I'm the student of Sukumar sir. ఆయన ఎంత గ్రౌండ్ టు ఎర్త్ అంటే ఆయన సినిమా చేస్తున్నారని ఎవ్వరికీ తెలియదు. ఆర్ఆర్ హిట్ అయిన తర్వాత సినిమా రిలీజ్ అయిన వెంటనే అల్లు అర్జున్ గారిని, హీరోయిన్ గారిని మా కాలేజ్కి తీసుకొచ్చారు. ఇంకొక రెండో వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఆయన టూ అండ్ హాఫ్ అవర్స్ నేను స్టేజ్ షేర్ చేసుకున్నాను మీలో ఎవరు కోటీశ్వరుడు షోతో. ఆయనలో వెరీ గుడ్ క్వాలిటీస్, అందులో చెప్పుకోవాల్సింది టైం సెన్స్, పంక్చువాలిటీ. మేము కంటెస్టెంట్స్ లేట్ అవ్వచ్చేమో కానీ ఆయన ఎప్పుడు పంక్చువల్గా ఇన్ టైం సెట్కి వచ్చేసేవారు. చాలు కదా. నెక్స్ట్, మనం ఎదిగే క్రమంలో మనల్ని వెనక్కి నెట్టేవారు చాలా మంది ఉంటారు. మనల్ని వెనక్కి నెడుతున్నారంటే దాని అర్థం వాళ్ళు వెనకే ఉన్నారని. ముందుకు వచ్చే ధైర్యం లేక మనల్ని వెనక్కి నెడుతూ ఉంటారు. సక్సెస్ ఊరికే రాదండి, కష్టపడితే వస్తుంది. ఓకేనా? రీసెంట్గా నాకు ఒక ఎక్స్పీరియన్స్ జరిగింది. ఒక ముందు ఒక టూ త్రీ షోస్ చేశాను. షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడడానికి ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు ఇలాంటి అలాంటి వారే మా ప్రసూన అని చెప్పుకుంటున్నారు. సక్సెస్తో సమాధానం చెప్పాలి కానీ నోటి మాటతో కాదు. మనం ఏం చేసినా సైలెంట్గా చేయాలి. Thank you so much. ఇంకా ఏజే ఈవెంట్స్ రవళి గారు ఉమెన్ పవర్ని చూపించారండి. ఎవరెవరో ఇన్స్పిరేషన్ కాదు, మీరే అందరికీ ఇన్స్పిరేషన్. ఒక్కళ్ళు సపోర్ట్ కూడా లేకుండా నిలబడి ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్గా చేసినందుకు hats off to you madam. Thank you so much for the opportunity. నా స్పీచ్ ఇంత పేషెన్స్గా విన్నందుకు thank you so much.
ఫైనల్గా విన్నర్స్ ఎవరంటే title winner Mister Nellore Vishnu, first runner up Waseem and second runner up Ashish. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే please do like, share and subscribe. People Pulse with Prasuna, మీ నాను ప్రసూన.